ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నాయి. కృష్ణమోహన్ రెడ్డి గారు ఇంకో వీళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది.
ఓకే.
ఇన్వెస్టిగేషన్లో ఒక 1 వీక్లోనూ 2 వీక్స్లో ఛార్జ్ షీట్ కూడా ఫాలో అవుతుంది అంటున్నారు. వీటిల్లో ఎవిడెన్స్లు దొరికి అంటే మేము ఆయన చేయమంటేనే చేసాం అని.
నేను అదే అంటున్నాను, కో అక్యూజ్డ్ ఇచ్చిన స్టేట్మెంట్స్ is not based.
అవునా?
Supreme court చాలా సందర్భాలు మీకు ఇప్పుడు మీరున్నారండి, లేదు నాకు మీరే నాకు చెప్పారు, సో అండ్ సో జర్నలిస్ట్ నాకు చెప్పారు అని, వేర్ is evidence?
Evidence లేదు, ఎవిడెన్స్ పట్టుకుంటాం, ఈ లోపు ఈయన ఎవిడెన్సెస్ని ఏమన్నా మ్యానిపులేట్ చేస్తాడు కాబట్టి.
అరే ఇన్నేళ్ళ నుంచి చేయలేని ట్యాంపరింగ్ ఇప్పుడు ఎలా చేస్తారు? నాకు అర్థం కాదు.
ఇప్పుడు అలాగే జరుగుతుందిగా.
ఇన్నేళ్ళ నుంచి చేయలేదు అంటే మీరు అంత వీక్గా ఉన్నారా?
ఇప్పుడు అంతకుముందు కేసెస్లో అదే జరిగింది కదా.
నేనేమంటున్నా, నువ్వు ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు మొదలు పెట్టావు? ఎన్ని రోజులు అయింది? ఈ మధ్యలో ఎవిడెన్స్ ట్యాంపరింగ్ అయినా నీకు ఏమన్నా సమాచారం ఉందా?
9 months అయింది స్టార్ట్.
9 months ఏమైనా ట్యాంపరింగ్ అనే సమాచారం ఉందా? ఇన్వెస్టిగేషన్ ఏం చేసావు నువ్వు? Day to day diary report the,
అప్పుడు ఇంత సీరియస్గా లేదు కాబట్టి.
కేసు డైరీది. What seriousness లేదంటే ముందు ఆయన మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటారు. అంటే నీ ఇష్టమా అంతా? కేసెస్ నువ్వు సీరియస్ ఉన్న నీకు నచ్చిన కేసులు సీరియస్ తీసుకుంటావు, నచ్చని కేసులు నువ్వు సీరియస్ తీసుకోవు. అక్కడే అర్థమైపోతుంది కదా.